Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఆరో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో స్టాక్ ఇన్ఫర్మేషన్ కన్నా ముందు నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ ఎలా పోయినాయి, గుర్రంకొండ మార్కెట్ ఎలా పోయినాయి, అలాగే మొలకల చెరువు ఎలా పోయినాయి ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ఫస్ట్ గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సు నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇంకా అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సు నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు అయితే ఉంటాయి. ఐదు వందల ఇరవై రూపాయలు ఐదు వందల ముప్పై రూపాయలు ఒక లాట్ అయితే పోయింది. ఐదు వందల ఇరవై తోటి రెండు లాట్లు అయితే పోయినాయి. ఐదు వందల పది తోటి కూడా రెండు లాట్లు పోయినాయి. మళ్ళీ ఇంకా ఐదు వందలతో కూడా చాలా వరకు అయితే పోయినాయి. అలా మొలకల చెరువు మార్కెట్ అప్డేట్ అది. ఇంకా కలికిరి స్టాక్ ఇన్ఫర్మేషన్కి వస్తే స్టాక్ చూసుకుంటే నిన్నటి మీద ఇంకా ఈరోజు తగ్గినట్లు అనిపిస్తుంది ఫ్రెండ్స్ స్టాక్ అయితే కనుక. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా వస్తుంది అనమాట. నిన్న కూడా కొద్దిగా స్టాక్ తక్కువగా రావటం వల్ల ధరలు అనేది పెరిగాయి. ఇంకా ఈరోజు నిన్నటి మీద ఇంకా ఒక ఐదు శాతం తగ్గింది స్టాక్ అనేది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఇక్కడ మార్కెట్ అనేది మార్నింగ్ ఆరింటికే స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఆరింటికే స్టాక్ కూడా వస్తుంది ఒక్కొక్కసారి. నైట్కి వచ్చిన స్టాక్ చూసుకుంటే తక్కువగా ఉంది. తెల్లారికి ఏమైనా వస్తుందా రాదా అనేది ఇంకా చూడాలి. అలాగే ఇదే స్టాక్ ఉంటుందా అనేది కూడా చూడాలి. ఇంకా తర్వాత ధరలు స్టార్ట్ అయితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఇది నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను.